హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ రేణుక. ఇప్పుడు మనం చేయబోయేది టిఫిన్లోకి చట్నీ అండి. కంది పచ్చడి చేసుకుందాం. ఫస్ట్ టైం నేను చేస్తున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసేయండి. పచ్చిమిరపకాయలండి నాలుగు పెద్దవి నాలుగు పచ్చిమిర్చి తీసుకొని చక్కగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాయండి, అవి కొద్దిగా పక్కకు వేసేసుకొని కందిపప్పు వేయించుకోవాలి. వేరే గిన్నెలో తీసేసుకుందాం పచ్చిమిర్చి. కందిపప్పు టైం పడుతుందండి వేగడానికి. చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి.